అంతెందుకండి, ఈ మధ్య ఏమనుకోకండి ఇలా చెప్తున్నానని, ఏమండి లోక ఫ్యాషన్ ఎంత వచ్చిందంటే పెళ్లి కాకముందే ఏమండి ప్రీ మ్యారేజ్ షూటింగ్ అంట. ఆ ప్రీ మ్యారేజ్ షూటింగ్ మళ్ళీ టీవీలో వేస్తున్నారు. పెళ్ళి అవుతుంటే అక్కడేమో ఏమండి క్లిప్పింగ్లు చూపిస్తున్నారు స్క్రీన్ మీద. అసలు ఎందుకు పెళ్ళి ఎందుకు ఇలా చేయడం అనిపిస్తుంది నాకు. ఒక అబ్బాయి ఏమో ఏమండి రైలు బండి మీద ఏమండి ఆ పిల్ల ఉంటేను వీడేమో పక్కన పరిగెడుతుంటే ఆ ట్రైన్ చిన్నగా మూవ్ అవుతుంటే ఆ పిల్ల ఎలాగో చేతితో పెట్టుకొని ఆ నుడిది మీద ముద్దు పెడుతుంది. వాళ్ళిద్దరికి ఇప్పుడు మేము పెళ్లి చేయాలి. ఏమంటే ప్రీ మ్యారేజ్ షూటింగ్ లక్షలు ఖర్చు పెడుతున్నారంటే ఈ రోజుల్లో దాని కొరకు. పెళ్లికి ముందే షూటింగ్, అరకు వ్యాలీ పోతున్నారు, ఇద్దరు దగ్గరగా పట్టేసుకుంటున్నారు, దానికేమో మళ్ళీ షూటింగ్ అవుతుంది, సముద్రం పక్కన వెళ్తున్నారు. నేను ఒక ఈ ప్రీ మ్యారేజ్ షూటింగ్ డిస్ప్లే చేస్తే చూశాను, వాళ్ళిద్దరు గుర్రం మీద కూర్చొని పోతున్నారు సముద్ర పొడ్డున. ఇది పెళ్ళి ఎందుకు చేయడం? ఆల్రెడీ పెళ్ళి అయిపోయిన వాళ్ళ కంటే ఎక్కువైపోయినట్టు కనబడుతుంటే వాళ్ళు, ఇది పెళ్ళెందుకు అనిపించింది నాకు. ఇదేంటో తెలుసా? వరల్డ్లీ ఫ్యాషన్స్, లోకము కలిగి ఉన్న ఈ పిచ్చి. వినండి ప్రియులారా, ఫ్యాషన్లు ఏ దేవుని పిల్లలు నేర్చుకు, ఎందుకంటే లోకాన్ని సేవించుకునే వాళ్ళు కదా వీళ్ళు. లోకాన్ని సేవించే వాళ్ళు లోక మర్యాదలు అనుసరిస్తారు. ఈ లోక మర్యాదలు అనుసరించక మునుపు లోక మాలిన్యం అంటించుకుంటారు. యాకోబు 1:27 ప్రకారం, రోమా 12:2 ప్రకారం లోక మర్యాదలు అనుసరిస్తారు. యాకోబు 1:27 ప్రకారం లోకమాలిన్యం అంటించుకుంటారు. దానికంటే ముందు లోక ప్రేమలో పడిపోయి ఉండుంటారు. 1 యోహాను 2:15-16 వచనాలు అదే ఉంది. లోకమును ప్రేమించరాదంటే అదే ప్రేమించాం. ఈ లోకాన్ని ప్రేమించక మునుపు లోక స్నేహాల్లో పడుంటారు. యాకోబు 4:4 ప్రకారం లోకమును ప్రేమించకపోతే దాని ప్రేమ, వినండి వినండి, లోకమును స్నేహించకపోతే దాని ప్రేమలో పడవు, దాని ప్రేమలో పడకపోతే దాన్ని నువ్వు అంటించుకోవు, దాన్ని అంటించుకోకపోతే దాని మర్యాద కిందకి వెళ్ళవు. ఈరోజు లోక మర్యాద కింద నీ జీవితం ఉందంటే అర్థం దాని మర్యాద కిందకి వెళ్ళక మును అంటించుకుంటేవి, అంటించుకొనక మునిపేమో ప్రేమించితివి, ప్రేమించక మునుపు దాన్ని స్నేహించితివి. మెట్టుకు లోకాన్ని సేవించుకుంటూనే బ్రతుకుతున్నాం. అది అవతల వారి గుంపు. దుర్మార్గులు, దేవుని సేవించిన వారు, లోకమును సేవించిన వారు, అదొక గుంపు. చాయిస్ మీదే. నేను బలత్కారిని కాదు.